స్థిరమైన సుఖాసనంలో కూర్చోండి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించండి. ఊపిరి పీల్చుకునేటప్పుడు తెల్లని ప్రకాశవంతమైన కాంతిని లోపలికి తీసుకోండి. ఊపిరి విడిచిపెడుతున్నప్పుడు తెల్లని ప్రకాశవంతమైన కాంతిని బయటికి విడిచిపెట్టండి. మీ తలపైన మీ యొక్క Soul స్టార్ చక్ర అద్భుతమైన తెల్లని కాంతితో మెరిసిపోతున్నది. ఈ అద్భుతమైన తెల్లని కాంతి అన్ని దిశలలా వ్యాపిస్తున్నది. మీ తల పైభాగంలో ఉన్న సహస్రార చక్రంపై ఇప్పుడు ఫోకస్ చేయండి. మీ యొక్క సహస్రార చక్రం నుంచి అన్ని దిశలలోకి తెల్లని అద్భుతమైన కాంతి విరజిమ్ముతున్నట్టు విజువలైజ్ చేయండి.
పునర్జన్మ తీసుకున్న జీవిగా మీ ఆత్మ, మీ ఊర్ధ్వాత్మ యొక్క ఉనికిని ఇన్వోక్ చేయండి. మీ యొక్క సహస్రార చక్రం నుండి మీ ఊర్ధ్వాత్మని పవిత్రమైన మంత్రం ఓంకారాన్ని పాడుతూ ఆహ్వానించండి. మీ ఆత్మ, మీ యొక్క ఊర్ధ్వాత్మ మీ Soul స్టార్ chakra నుంచి ఓంకార మంత్రాన్ని పాడుతూ ప్రతిస్పందిస్తున్నది. పునర్జన్మ పొందిన జీవిగా మరల మీరు మీ యొక్క సహస్రార చక్రం నుండి ఓం మంత్రాన్ని పాడుతూ మీ యొక్క ఊర్ధ్వాత్మని పిలవండి. మీ ఆత్మ, ఊర్ధ్వాత్మ మరల ఓం మంత్రాన్ని పాడుతూ ప్రతిస్పందిస్తున్నది. కొద్ది నిమిషాలు దీనిని రిపీట్ చెయ్యండి.
నెమ్మదిగా మీరు మీ భౌతిక శరీర స్పృహలోకి వస్తున్నారు. మీ పరిసరాల యొక్క స్పృహలోకి కూడా వస్తున్నారు. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు మీ కన్నులు తెరవండి.